Welcome to TRV news. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో యోగా చైతన్య సంస్థ ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి బి హనుమాన్ అధ్యక్షతన వహించి వచ్చిన వారితో యోగా చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన అనంతరం యోగా చైతన్య సంస్థ అధ్యక్షులు యోగాచార్యులు పూజ్యులు టిఎల్ నరసింహారావు మార్గదర్శనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది శరీరం, మనసు మరియు ఆత్మను అనుసంధానించే శాస్త్రం. ఆరోగ్యకరమైన భారతదేశం కోసం జీవన శైలిలో యోగాను భాగం చేసుకునేందుకు ప్రయత్నిద్దాం. ఏకాగ్రత పెరిగే కొద్దీ ఎక్కువ జ్ఞానాన్ని ఆర్జించవచ్చు. ఎందుకంటే ఏకాగ్రతే జ్ఞానానికి ఏకైక మార్గం. అది ఒక యోగాతోనే సాధ్యం. యోగా దినోత్సవం భారత ప్రధాని నరేంద్ర మోదీ 2014లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీని ఉద్దేశించి ప్రసంగిస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించాలని ప్రతిపాదించారు. నేషనల్ ప్రధాన ప్రసంగిని యోగా మన ప్రాచీన సాంప్రదాయం నుంచి మనకు లభించిన అమూల్యమైన కానుక అని అన్నారు. యోగా అంటే కేవలం వ్యాయామం మాత్రమే కాదు, ఇది మీతో ప్రపంచంలో ప్రకృతితో ఏకత్వ భావాన్ని కనుగొనటానికి ఒక మార్గం అని మోదీ వివరించారు. యోగా దినం ప్రకటించడం జరిగింది. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు, శ్వాస వ్యాయామాలు కూడా ఉంటాయి. ఇది ఒత్తిడి, ఆందోళన, నిరాశను తగ్గించడానికి సహాయపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కడపోళ్ల ఈశ్వర్ మరియు సభ్యులు శ్రీనివాస్, అంకం సురేష్, బాబురావు, యశ్పాల్, నాయకులు బర్లా దేవేందర్, సోమసాని రమేష్, పోచారం కౌన్సిలర్ గొంగోళ్ల మహేష్, చుక్కల రవిశంకర్, గుండ్ల రామతీర్థం, మంగు రాధిక, మేడబోయిన నరేష్, సిద్దిరాజు, వీరేశం, చంద్రిక తదితరులు పాల్గొన్నారు.
యోగీంద్రమీడ్యం భవరోగవైద్యం శ్రీమద్గురుం నిత్యమహం నమామి, నిత్యం ఆవాహయామి. అందరికీ గురుదేవుల గురు పరంపర దివ్య ఆశీస్సులు.
ఓం
ఇక్కడ సమావేశమైనటువంటి సాధక శ్రేష్ఠులు, యోగ అధ్యాపకులు, యోగ ప్రోత్సాహకులు అందరికీ కూడా అనుక్షణం ప్రతిదినం నిత్యం అందించాలని ప్రార్థిస్తూ ఆ దేవాది దేవుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా అందరూ పొంది వారి జీవితాలు మూడు పూలు ఆరు కాయలుగా యోగం తాలూకు రంగరింపులో గడుపుకోవాలని భగవాన్ని ప్రార్థిస్తూ సభకు విచ్చేసినటువంటి ముఖ్య సంఘ సేవకులు,
సంగచ్చత్వం సంవదత్వం. మీరు కూడా చెప్పండి, నేను చెప్తాను, మీరు ఫాలో కండి. ఓం సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే
చాలా సీనియర్ నేత, ప్రజాసేవలో అంకితమైనటువంటి శ్రీ ఎం రామచంద్రరావు గారు ఈరోజు విచ్చేయటం వారిని.
సంజనానా ఉపాసతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఇప్పుడు కూర్చొనే చేస్తాం, సూక్ష్మ వ్యాయామం అంటాం. చేతులు రెండు మోకాళ్ళ పైన ఉంచుతాం. తలను గాలి విడిచిపెడుతూ కిందికి, గాలి తీసుకుంటూ పైకి. అంటే శరీరంలో ఉన్నటువంటి పై భాగాన్ని వదులుగా చేసేటువంటి ప్రక్రియ సూక్ష్మ వ్యాయామం. అందరూ గాలి విడిచిపెడుతూ డౌన్, గాలి తీసుకుంటూ పైకి, వెనకాలకి ఎంత వీలైతే అంత పైకి, పైన టాప్ చూస్తాం. ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్ డౌన్. గాలి విడిచిపెడుతూ కిందికి, శ్వాస మీదే దృష్టి, మనసు పూర్తిగా శ్వాసపైనే ఉంచి చేస్తాం. ఇన్హేల్, గాలి తీసుకుంటూ తలపైకి, అందరం ఒకటేసారి యూనిఫామ్గా చేస్తాం. డౌన్, గాలి విడిచిపెడుతూ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ చేయండి. Inhale up, exhale down, come to the center, relax. ఇప్పుడు ఆపోజిట్ అవుతుంది మీ కుడి వైపు. ఇన్హేల్ సెంటర్, ఎక్సేల్ ఎడమ వైపు. ఇన్హేల్ సెంటర్, ఎక్సేల్ గాలి విడిచిపెడుతూ, ఇన్హేల్ గాలి తీసుకుంటూ, exhale, inhale, exhale, inhale, exhale, inhale, relax. అందరు relax. Take a long breath. ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి. మెల్లగా గాలి తీసుకొని గాలి విడిచిపెట్టండి. ఎంతవరకు వీలైతే అంతవరకు గాలి తీసుకొని గాలి విడిచిపెట్టండి. ఇప్పుడు రెండు చేతులు గాలి విడిచిపెడుతూ షోల్డర్ టచ్ చేస్తాం. Exhale, right, very good. Inhale, stretch. Exhale, inhale, Exhale, inhale, exhale, inhale, exhale, inhale, relax. చేతులు రెండు మోకాళ్ళ పైన రిలాక్స్. రెండు చేతులు కలిపి రొటేట్ చేస్తాం, ముందు నుంచి వెనకాలకు, వెనకాల నుంచి ముందుకు. ఒక 5 సార్లు ముందు నుంచి వెనకాలకు, 5 సార్లు వెనకాల నుంచి ముందుకు. సేమ్ ఇక్కడ కూడా మోచేతులు పైకి వెళ్ళేటప్పుడు గాలి తీసుకుంటాం, కిందికి వచ్చేటప్పుడు గాలి విడిచిపెడతాం. ఇప్పుడు మీరు చేసిన దానికి వ్యతిరేక దిశలో చేయండి, రివర్స్. రిలాక్స్. ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకుంటాం, శ్వాస తీసుకొని వదిలేస్తాం. రెండు కాళ్ళు దగ్గరికి, బాడీ స్ట్రైట్గా ఉంటుంది. తాడాసనం. చేతులు రెండు పక్కలకు స్ట్రెచ్ చేసి పైకి తీసుకెళ్తాం. రెండు చేతులు ఇంటర్లాక్ చేస్తాం. మోచేతులు బెండ్ ఉండొద్దు, స్ట్రైట్గా. ఎక్సేల్, పాదాల పైన ఎంతవరకు వీలైతే అంతవరకు స్ట్రెచ్ చేస్తాం. అట్లే ఉండండి, దిగకండి. ఇన్హేల్, ఎక్సేల్ డౌన్, గాలి విడిచిపెడుతూ కిందికి, గాలి తీసుకుంటూ పైకి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. To the center, inhale center, exhale left side, inhale, exhale. గాలి విడిచిపెడుతూ పూర్తిగా తిరగాలి, ఎంతవరకు వీలైతే అంతవరకు. గాలి తీసుకుంటూ మధ్యకు, గాలి విడిచిపెడుతూ ఇంకోవైపు. Inhale, exhale, inhale, exhale, inhale, relax. రెండు చేతులు Inhale, exhale. మోకాలు వంచకుండా. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, exhale, inhale, relax. కుడి కాలుతో స్టార్ట్ చేస్తాం. ఒకసారి చేసి చూపిస్తాడు, మీరు ఒకసారి చూడండి, ఫాలో చేయండి. వృక్షాసనం. కుడికాలు యొక్క మడిమ భాగాన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు పైకి. ఇప్పుడు రెండు చేతులు పైకి స్ట్రైట్గా స్ట్రైట్గా చూస్తాం. దీన్ని కాన్సన్ట్రేషన్ ఆసనాస్ అంటాం. ఈ ఆసనం చేయడం వల్ల ఏకాగ్రత బాగుంటుంది, మతిమరుపు కూడా తగ్గుతుంది, స్టూడెంట్స్కి చాలా మంచిది. పూర్తిగా మైండ్ మీద మన కంట్రోల్ వస్తుంది. చాలా సింపుల్ ఆసనం కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందరు కుడికాలతో స్టార్ట్ చేయండి. వృక్షాసనం. చేతులు రెండు పక్క నుంచి మెల్లిగా తీసుకెళ్తాం, మాత్రమే స్ట్రైట్గా చూస్తాం, ముందుకు చూస్తాం. ధ్యానం చేయగలరు. సైడ్ తీసేసి ఫస్ట్ చేతులు కిందికి వచ్చిన తర్వాత మెల్లిగా కాళ్ళు తిప్పేస్తాం. తర్వాత ఎడమ కాలు తర్వాత మోచేతులు బెండ్ ఉండకూడదు, స్ట్రైట్గా చూడాలి. మెల్లిగా చేతులు కిందికి దించేస్తాం. Relax. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, relax. అన్నీ ఒకటేసారి ఉంటాయి. ఇన్హేల్, మెల్లిగా మెల్లిగా. మీ శ్వాస ఎంత మెల్లిగా వెళ్తుంది, మీ మూమెంట్ కూడా మెల్లిగా. ఎక్సహేల్, Inhale, relax, relax. మాత్రమే. ఇన్హేల్, గాలి తీసుకుంటూ సెంటర్. ఎక్స్హేల్, ఇన్హేల్, ఇన్హేల్, exhale, inhale, relax. యోగాసనాల్లో ప్రతి ఆసనానికి కౌంటర్ పోజ్ ఉంటుంది. వెనకాల హిప్ పార్ట్ లేవకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు చేతి ఏళ్ళు సమానంగా ఉంచు. ఇది శశాంకాసనం. ఈ ఆసనం వల్ల ఎండోక్రైన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. శశాంక అంటే చంద్రుడు. చంద్రుడు ఎంత ఆహ్లాదంగా ఉంటాడో మన యొక్క మనస్సు కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా ఇబ్బందులు, స్ట్రెస్ ఉంటే మంచి రిలీఫ్ ఇచ్చేటువంటి ఆసనాలు. రెండు పైకి గాలి విడిచిపెడుతూ మెల్లిగా ముందుకు. తలను ఫోర్ హెడ్ టచ్ చేస్తాం. బలవంతంగా చేయకండి ఎవరు, ఎంతవరకు వీలైతే అంతవరకు పొజిషన్లో ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు శ్వాసను గమనిస్తూ ఉండండి. గాలి తీసుకుంటూ మెల్లిగా పైకి రావాలి, ఒకటేసారి రాకూడదు, మెల్లిగా రిలాక్స్. చేతులు రెండు సైడ్ పక్క నుంచి, సైడ్ నుంచి కిందికి. ఇప్పుడు అర్ధ ఊష్ట్రాసనం, దీని కౌంటర్ పోజ్ ఊష్ట్రాసనం. మనం అర్ధ ఊష్ట్రాసనం చేద్దాం. మీరు ఎవరు చేయకండి, చేసిన తర్వాత చూసి చేయండి. మోకాల పైన పైకి నిలబడతాం, రెండు చేతులు నడుము పైన, గాలి విడిచిపెడుతూ చూడండి ఒకసారి వెనకాలకు బెండ్ అవుతాం, ఎంతవరకు వీలవుతాం అంతవరకు. గాలి తీసుకుంటూ
యోగీంద్రమీడ్యం భవరోగ వైద్యం శ్రీమద్గురుం నిత్యమహం నమామి, నిత్యం ఆవాహయామి. అందరికీ గురుదేవుల గురు పరంపర దివ్య ఆశీస్సులు, ఇక్కడ సమావేశమైనటువంటి సాధక శ్రేష్ఠులు, యోగ అధ్యాపకులు, యోగ ప్రోత్సాహకులు అందరికీ కూడా అనుక్షణం ప్రతి నిత్యం అందించాలని ప్రార్థిస్తూ ఆ దేవాది దేవుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా అందరూ పొంది వారి జీవితాలు మూడు పూలు ఆరు కాయలుగా యోగం తాలూకు రంగరింపులో గడుపుకోవాలని భగవాన్ని ప్రార్థిస్తూ సభకు విచ్చేసినటువంటి ముఖ్య సంఘ సేవకుడు, చాలా సీనియర్ నేత, ప్రజాసేవలో అంకితమైనటువంటి శ్రీ ఎం రామచంద్రరావు గారు ఈరోజు విచ్చేయటం, వారిని ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞాన.
గుండ్ల రామతీర్థ.
అంతర్జాతీయ యోగా దినం ఇక్కడ జరపడం జరిగింది. మిత్రుడు హనుమాన్ గారు, అదేవిధంగా ఇతర భారతీయ జనతా పార్టీ నాయకులతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపి, ఇక్కడ ఈ కార్యక్రమానికి యోగాచార్య శ్రీ నరసింహారావు గారిని వారిని అతిథిగా పిలవడం జరిగింది.
మరి యోగా ద్వారా సమాజానికి, ఒక వ్యక్తికి, ఒక దేశానికి వచ్చేటటువంటి ఒక లాభాల గురించి ఇక్కడ వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా 177 దేశాలు ఈరోజు యోగా దినంగా వారు అందరూ కూడా జరుపుతున్నటువంటి ఒక నేపథ్యంలో ఈ ఖ్యాతి, ఈ శ్రేయ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి వెళ్తుంది. 5000 సంవత్సరాల క్రితం పతాంజలి మొదలుపెట్టినటువంటి ఒక యోగ విద్య, యోగ శాస్త్రం ఈరోజు ప్రపంచానికి భారతదేశం ఇచ్చిందంటే, దాన్ని ప్రపంచం గుర్తించి దీన్ని పాటిస్తున్నదంటే, దీని ద్వారా యోగా ద్వారా వచ్చే లాభాల గురించి కూడా మనం అందరం కూడా తెలుసుకోవడానికి ప్రతి సంవత్సరం 21 జూను నాడు ప్రపంచ యోగా దినంగా అందరూ జరుపుకుంటున్నాం. యోగా ద్వారా ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యము, వ్యక్తి యొక్క ఆరోగ్యం బాగుపడితే దేశం యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. స్వచ్ఛ భారత్, స్వస్థ భారత్ అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది, దేశం ఆరోగ్యంగా ఉంటే ప్రగతిలో మనకు భాగంగా ఉంటుందని చెప్పేసి కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈరోజు యోగా ఒక మతానికో, కులానికో, లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. ఇది యావత్ మానవాళి సంబంధించినటువంటి ఒక విద్య. కాబట్టి యోగా ద్వారా అనేక లాభాలు జరుగుతాయి. ముఖ్యంగా మన యువత యోగా గురించి తెలుసుకొని ప్రతిరోజు యోగాని వారి యొక్క దినచర్యలో చేర్చుకుంటే చాలా లాభాలు ఉంటాయి. ఆరోగ్యంగా, మానసికంగా ఇవన్నీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మరి నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రపంచానికి భారతదేశం ఒక యోగదానం, contribution to the world by India, అనేకమైన కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి మనవి. కానీ దాంట్లో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క మొట్టమొదటి యొక్క మన ఒక ప్రాచీన ఒక సంస్కృతికి సంబంధించినటువంటి, ప్రాచీన విద్యకు సంబంధించినటువంటి యోగాని ప్రపంచానికి ఇచ్చారు. ఇది gift to the world by India, అది because of Narendra Modi అనే విషయాన్ని తెలియజేస్తూ యోగా దిన శుభాకాంక్షలు నేను తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ నుంచి తెలుపుతాను.